Hi viewers, Peoples Plaza వేదికగా ఏర్పాటు చేసిన వింటర్ ఉత్సవ్ మేళా ఈ సంవత్సరం అద్భుత అందాలను, అంతరించిపోయిన వేల సంవత్సరాల నాటి బీసీ యానిమల్స్ Antarctica zone ప్రత్యేకంగా ఆకట్టుకునే విధంగా ఏర్పాటు చేసిన సెరియల్ వాటర్ ఫాల్ సందర్శకుల్ని మంత్రముగ్ధులను చేసే విధంగా నిర్వాహకుడు మీర్జా రఫీక్ బేగ్ ఏర్పాటు చేశారు. వింటర్ ఉత్సవ మేళా రెండు వేల ఇరవై ఐదును బుధవారం సాయంత్రం ప్రముఖ నటుడు అలీ ప్రారంభించారు. సాగర తీరంలో ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేసిన వింటర్ ఉత్సవ్ మేళా ప్రతి ఒక్కరిని ఆకట్టుకునే విధంగా ఉందన్నారు. నగరంలో ఉండేవారు ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా ఈ అద్భుతాల్ని కళ్ళారా చూడాల్సిందే అన్నారు. Antarctica zone అంతరించిపోయిన జంతువులను నేరుగా చూసే అనుభూతి, serial waterfall, gaming, shopping జోన్లు పిల్లల నుంచి పెద్దల వరకు ఆకట్టుకుంటాయని తెలిపారు. వింటర్ ఉత్సవ మేళా ప్రవేశ ద్వారం డెబ్బై ఐదు అడుగుల ఎత్తులో లండన్ బిగ్ బ్యాన్ టవర్ గుండా లోపలికి ప్రవేశించగానే అరవై ఫీట్ల ఎత్తు, నూట ఇరవై ఐదు ఫీట్ల వెడల్పుతో ఏర్పాటు చేసిన సెరియల్ వాటర్ ఫాల్ నుంచి వచ్చే నీటి ధారలు పాదాలను తాకుతూ మాయమవుతాయి. అంటార్కిటికా జోన్లో ఉండే అందాలను పరిచయం చేస్తూ వేల సంవత్సరాల క్రితం జీవించి ఇప్పుడు అంతరించిపోయిన డైనోసార్, ఉలి రైనో, మహమ్మద్, she లయన్లతో పాటు పోలార్ బీర్, పెంగ్విన్ను మంచు కొండల మధ్య ఏర్పాటు చేసిన తీరు అద్భుతంగా ఉంటుంది. వీటిని నేరుగా చూసే అవకాశం కల్పించారు. వీటితో పాటు ప్రత్యేకంగా షాపింగ్ జోన్, అమ్యూజ్మెంట్ రైడ్తో కూడిన జోన్, ఇలా ఓ కుటుంబం ఈ మేళాకు వస్తే కలిసికట్టుగా ఎంజాయ్ చేసే విధంగా అన్ని ఏర్పాట్లు చేసినట్లు నిర్వాహకుడు మీర్జా రఫీక్ బేగ్ తెలిపారు. వింటర్ ఉత్సవ మేళా ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు అందుబాటులో ఉంటుంది.